గోంగూర రోటి పచ్చడి. గోంగూర పచ్చడి చేయటానికి ముందుగా బాండీలో కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక 10 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేయకుండా మొత్తం పచ్చిమిర్చి వేసినట్టే అవి పేలుతాయండి. కంపల్సరీ కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయల బదులుగా మీరు ఎండుమిరపకాయలు కూడా వాడుకోవచ్చు. వేయించిన పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో 1 స్పూను నూనె వేసుకోండి. ఇది శుభ్రంగా కడిగి ఆరబెట్టిన గోంగూర అండి. గోంగూర ఎంత వడిలిపోతే అంత మంచిదండి. ఇదివరకు పెద్దవాళ్ళైతే 2-3 రోజుల పాటు ఒక చీర మీద ఆరబెట్టి చేసేవాళ్ళు. ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టిన గోంగూరని ఇందులో వేసి వేయించండి.
మిక్సీ జార్లో వేయించిన పచ్చిమిర్చి వేయండి.
అందులో కొంచెం ఉప్పు వేయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇందులో మనం వేయించి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము పోపు పెట్టుకున్నాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నూనె కాగిన తర్వాత అందులో ఒక ఎండుమిర్చి వేయండి. కొంచెం పచ్చిపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, ఇంగువ, కరివేపాకు అన్నీ వేసి దోరగా వేయించండి. ఇప్పుడు ఈ తాలింపులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి వేసి చక్కగా కలపండి.
గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ రోటి పచ్చడి రూమ్ టెంపరేచర్లో 2 రోజుల వరకు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజుల పాటైనా నిలవ ఉంటుంది. ఒకసారి ఇది తప్పకుండా ప్రయత్నించండి.